ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం ఫుల్ హీట్ మీద ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రాష్ట్ర పర్యటనలో శ్రీకారం చుడుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆయన పర్యటించాల్సి ఉంది. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో స్వల్ప మార్పులు జరిగాయట. తాజాగా షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవయో తేదీన పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పర్యటించాల్సి ఉంది. అయితే పవన్ పర్యటన ఒకరోజు వాయిదా పడింది. ఇరవై ఒకటవ తేదీన యథావిధిగా జరగనుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉదయం పది గంటలకు మంగళగిరి నుండి హెలికాప్టర్లో భీమవరం కాస్మోపాలిటన్ క్లబ్ వద్దకు ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుంటారు. అక్కడి నుంచి నిర్మలా ఫంక్షన్ హాల్కు చేరుకుని janasena టీడీపీ నాయకులు, కార్యకర్తలు సమావేశం అవుతారు. జనసేనాని భీమవరం janasena పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ ఇటీవల తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి భీమవరం పర్యటన గురించి లేటెస్ట్గా ఒక న్యూస్ నెట్టింట్లో వైరల్గా మారింది. దాని ప్రకారం దాదాపు ఐదు లక్షల మందితో పవన్ కళ్యాణ్ గారు భీమవరంపై దండయాత్ర చేరున్నారట. దీంతో ఇది జగన్కి బిగ్ షాక్ అని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే భీమవరం నుండే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలని నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారట. పవన్ కళ్యాణ్ నాన్ లోకల్ కాదు, పక్కా లోకల్. చంద్రబాబు, జగన్ మాదిరిగానే పవన్ కళ్యాణ్ కూడా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షులు. భీమవరం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయడానికి ఆయన నివాసం ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశామని చంద్రశేఖర్ ఇటీవల వెల్లడించిన విషయం తెలిసిందే. ఈ నెల పద్నాలుగున భీమవరంలో పవన్ కళ్యాణ్ పర్యటించాల్సి ఉండగా హెలిప్యాడ్కు అధికారులు అనుమతి నిరాకరించడంతో పర్యటన వాయిదా పడిన విషయం మనకందరికీ తెలిసిందే.